సీను అయితే అక్కడ నిలబడి ఉంటాడు. ఇంతలో సింహాద్రి అక్కడికి వెళ్ళి, రే సీనుగా, ఇప్పుడేగా ఇప్పుడు నేను ఒక నిన్ను ఒక ప్రశ్న అడుగుతాను చెప్పరా. ఇప్పుడు కానీ నీకు పెళ్ళి కుదిరిందనుకో నువ్వు ఎట్లుంటావురా చెప్పు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని సీను అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏ ఊరుకో మామ, నన్ను అంటావేంటి, నాకే పెళ్ళేంది మామ అని చెప్పి అంటూ ఉంటాడు. అదేందిరా పెళ్ళి అనేసరికి ఒక్కసారిగా ముఖాన్ని అలా మార్చేసినావు, నీకు పెళ్ళంటే నువ్వు ఎట్లుంటావు చెప్పు అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా సరే సీను ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. ఇంతలో సింహాద్రి అయితే, అదేంట్రా పెళ్ళి అనగానే ముఖం అంతలా మార్చేసినావు ఏంటి, నువ్వు ఏ అమ్మాయినైనా ఇష్టపడ్డావా, ఇష్టపడిన అమ్మాయికి పెండ్లి జరుగుతుందా ఏంటా అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని సీను ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నా గురించి మామకి తెలిసిపోయిందా ఏంటో ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. నిన్నేరా అడిగేది, అప్పుడు ఆ అమ్మాడి చెప్పింది నువ్వు ఏదో అమ్మాయి మీద మనసు పడ్డావని, ఆ అమ్మాయికి పెళ్ళి అయిపోయిందా ఏంటా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏ అదేం లేదు మామ ఊకో అని చెప్పి అంటాడు. సరేలే నీకు పెళ్ళి అయితే నువ్వు ఎట్లా ఉంటావు చెప్పు అని చెప్పి అంటూ ఉంటాడు. ఎట్లుంటాను, ఖుషీగా ఉంటాను అని చెప్పి అంటూ ఉంటాడు. మరి అట్లయితే బిడ్డ చూడురా, ఏదో కూర్చొని ఆలోచిస్తూ ఉంది, బిడ్డ చూడు ఎంత డల్గా ఉందో, అయినా బిడ్డ మరొక నాలుగు రోజుల్లో పెళ్ళి పెట్టుకొని ఎంత డల్గా ఉండడం నాకు అస్సలు నచ్చలేదురా. అయినా బిడ్డ ఎవరి గురించి ఆలోచిస్తుందో నాకు తెలుసు, ఆ జ్యోతమ్మ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఏది చేసైనా సరే నువ్వు బిడ్డని సంతోష పెట్టాలి, బిడ్డకు నువ్వే కదరా మంచి దోస్తుగానివి, నువ్వే ఆ బిడ్డని సంతోషపెట్టి బిడ్డ ఖుషీగా ఉండేటట్టు చెయ్యరా అని చెప్పి సింహాద్రి సీనుతో అంటూ ఉంటాడు. అది విని సీను అయితే సరేలే మామ నేను చూసుకుంటాను అని చెప్పి అంటాడు. నువ్వు చూసుకోవడం కాదు, బిడ్డ ముఖంలో ఆనందం కనిపించాలి, ఏం చేస్తావో నాకు తెలీదు అని చెప్పి సింహాద్రి అంటూ ఉంటాడు. దానికి సీను సరేలే మావా అని చెప్పి అంటూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe our channel. Thank you. Chew.